రూపావతి దేవి కన్న తల్లి పోటవ కాడికొచ్చింది. ఎల్ల కన్న తండ్రి రాజనరసయ్య చచ్చిపోతే ఆ కన్న బిడ్డ ఏడిచినట్టు ఆ కన్న తల్లి పోటవ కాడ కన్న బిడ్డ కలకల కలకల కన్నీరు తీసింది. అందుకే అంటారవ్వా, ఏ ఆడి పిల్లలకైనా ఏ బిడ్డలకైనా గాని అవ్వయ్య ఉన్నప్పుడే ఆడి బిడ్డలకు రూపాయి బలం, అవ్వ చచ్చిపోతే ఆటాన బలం పోతది, అయ్య చచ్చిపోతే ఆయింత బలగం పోతది. తల్లిదండ్రులు చచ్చిపోయినాక ఈ అన్నగాడి చేత పట్టవోడు ఏ వదిన చేత పట్టది. ఓ తల్లి నన్ను గని భూమి మీద వారేసి నా కట్టమేమో చూసిపోతివాని కన్న తల్లి పోడవ కాడ కలకల కన్నీరు తీసింది రూపాలదేవి. కానాడు కన్న తండ్రి దగ్గర సెలవు తీసుకున్నది. నాయనా నేను అత్తగారి పట్టం పోతున్నా అని కూరాడు కుండ గడిగింది, కూరాడు కుండకైదు బొట్టు పెట్టింది. కడప గడిగింది, కడపకైదు బొట్టు పెట్టింది, కడప నాకు బాగి తీరిందా అని. కన్న తల్లి లింగాల చెల్లకు కన్న తల్లి అటువంటి ఒక్క చెయ్యి తుడుచుకొని అగో గానాడు నా బిడ్డ శేవంగ లాభంగరా, అగో కన్నొల్ల పేరు దక్కి కొన్నొల్ల పేరు దక్కి అని కన్న బిడ్డకు దీవనార్తి పెట్టిన వాళ్ళ కన్న తల్లి దగ్గర సెలవు తీసుకున్న వాళ్ళే అచ్చిన బ్రాహ్మణులు కుత్తులు దాపిన పచ్చని పల్లాకి లోపల రూపాల దేవిని కూసున్న పెట్టుకొని భవహరణ శుభశరణ నాగభరణ గౌరీ రమణ
భవహరణ శుభచరణ నాగభరణ గౌరీ రమణ.
శుభశరణ నాగభరణ గౌరీ రమణ
భవహరణ శుభచరణ నాగభరణ గౌరీ రమణ.
దిక్కేలేని దీనుల పాలిట దికై నీవే మంచివిరా.
భవహరణ శుభచరణ నాగభరణ గౌరీ రమణ.
భవహరణ శుభశరణ నాగభరణ గౌరీ రమణ
భవహరణ శుభచరణ నాగభరణ గౌరీ రమణ.
శుభశరణ నాగభరణ గౌరీ రమణ.
భవహరణ శుభచరణ నాగభరణ గౌరీ రమణ.
అమ్మవారి రూపాల దేవుని పచ్చని పల్లకి లోపల మనసుల్లో పెట్టుకొని పట్టు బ్రాహ్మణులు ఆగో ఢిల్లీ అస్తినాపురి పట్టణం ఏనాడు ఏరవచ్చిండ్రో ఆగో ఢిల్లీ అస్తినాపురి పట్టణం లోపల ధర్మరాజు కల తోడు చిండు రావే నా బిడ్డ ఎంత ముద్దునే ఎంత రాయరున్నావా అని. ఆగో అన్నాడు ధర్మరాజు ఏమన్నాడు, తమ్ముడా భీమసేన ఆ యొక్క పట్టాన్ని శృంగారించు అన్నవారే. ఆగో ఢిల్లీ అస్తినాపురి పట్టణం లోపల నిమ్మలు కొడుతున్నారు, నీళ్ళేస్తున్నారు, ఆకాశం అంతా లేచి పూజవరంతా గద్దలేసి సిక్కుడాకు తొరణాలు, శివ కంకుణాలు, మౌడాకు తొరణాలు, మరి కంకుణాలు కట్టి రంగరంగ వైభవంగా రంపాల మారాదుకున్న అడవుల రూపావతికి ఆగో లగ్గాలు ఎత్తవా అని మంగళ వాళ్ళు వచ్చి మైలపోలు వచ్చి సాగర రాజన వచ్చి లగ్గ పోలు వస్తున్నా అని సాగర రాజన్న లగ్గం పోలు ఎట్లా వస్తున్నాడు రామ రామ. అల్లు అయిన ఎరడల్లో అల్లు అయిన ఎరడల్లా ఇక అల్లల్ల నేరడి ఎల్ల నేరాడి అల్లు అయిన ఎరడల్లా. అయ్యో అల్లు అయిన ఎరడల్లో అల్లు అయిన ఎరడల్లా ఇక అల్లల్ల నేరడి ఎల్ల నేరాడి అల్లు అయిన ఎరడల్లా. అయ్యో అల్లు అయిన ఎరడల్లో అల్లు అయిన ఎరడల్లా ఇక మారేడు ముత్యాలు పగిలిన పోలు అల్లు అయిన ఎరడల్లా. అయ్యో అల్లు అయిన ఎరడల్లో అల్లు అయిన ఎరడల్లా ఇక అడ్డాడు ముత్యాల వల్లింద పోలు అల్లు అయిన ఎరడల్లా. అల్లు అయిన ఎరడల్లో అల్లు అయిన ఎరడల్లా ఇక గుంజేడు ముత్యాల కుదిరింద పోలు అల్లు అయిన ఎరడల్లా. అయ్యో అల్లు అయిన ఎరడల్లో అల్లు అయిన ఎరడల్లా ఇక పోలు మీద గజ్జల కానీ అల్లు అయిన ఎరడల్లా. అయ్యో అల్లు అయిన ఎరడల్లో అల్లు అయిన ఎరడల్లా ఇక పోలు మీద పోజల్ల కానీ అల్లు అయిన ఎరడల్లా. అయ్యో అల్లు అయిన ఎరడల్లో అల్లు అయిన ఎరడల్లా ఇక పడిసేడు చుక్కాలు పోలు పొందాలే అల్లు అయిన ఎరడల్లా. ఇక మెరుపు దిగలెత్తి పోలు చుట్టిండ్రే అల్లు అయిన ఎరడల్లా.
నేరడల్లా ఇక రాలని సుక్కలు రప్పదలవాలే అల్లో నేరడల్లా.
అల్లో
వల్లో నేరడల్లో వల్లో నేరడల్లా ఇక అందమా సందమా ఐరోడి కాకులే అల్లో నేరడల్లా. వల్లో నేరడల్లో వల్లో నేరడల్లా ఈ అల్లొక్క సుక్క దేని
అల్లొక
వల్లో నేరడల్లో వల్లో నేరడల్లో ఇక రాలని సుక్కలు రప్పదలవాలే వల్లో నేరడల్లా. ఆ ఢిల్లీ అస్తినాపురి పట్టణం లోపల మంగళ వాళ్ళు వచ్చిండ్రు, మైల పోలు పోసిండ్రు, సాగల రాజన్న వచ్చి లగ్గం పోలు ఏనాడు పోసిండ్రు. ఆగో లగ్గం పోలు మీద రంపాల మహారాజు వాడి రూపాల దేవిని కూర్చుండబెట్టి ఆగో రంగరంగ వైభవంగా లగ్గాలు వేస్తున్నారు రంపాల రాజుకు.
రాజరప్పాల మహారాజు రూపాల దేవికి లగ్గము చేసిండ్రు. అలనాడు రాజు ధర్మరాజు పంచ పాండవులు సంబరపడతారు, సంతోషపడతా ఉన్నారు. ఆ ధర్మరాజు బ్రాహ్మణుల బీటికి వచ్చిండు. అయ్యా బ్రాహ్మణులారా, నా కొడుకు మాత్రం పెళ్లి చేసింది. అయ్యా నాగవల్లి ముహూర్తం పెట్టు అన్న వారే వచ్చిన వేదమూర్తులు మొత్తం బ్రాహ్మణులు కనుక నాగవల్లి ముహూర్తం పెడతాడు పంచంగ దూషవరకల్లా రాజ రంపాల మహారాజు రూపాలు పేరు మీద 4 రోజుల్లో నాగవల్లి పండుగ వేసేది ఉన్నది. ఓ రాజా ధర్మరాజా, అవో నీ కొడుకు రంపాల మహారాజు కోడ రూపాల దేవికి 4 రోజుల్లో నాగవల్లి పండుగ అని పలుకుతున్నారు.
హాయ్ రామ.
రాజు ధర్మరాజు సంబరపడతండు, సంతోషపడుతూ ఉన్నాడు. ఆహా, 4 రోజుల్లో నాగవల్లి పండుగ అని తమ్ముడా భీమన్న కొడుకు కోడలు వంటి సభ మీది తీసుకుపోమన్న ఓరే కొడుకు రంపాల మహారాజు కోడ రూపాల దేవి తోలుకొని అవలారా కలారా ఆలకించే దాతలార ఊరు బతుకున్నది. రంగు రంగుల మారు రంగు శ్రీటీల మారు సుట్టేడు కోడలు సూర్యాలి లోగిల్లు పలుకు పలుకు మిత్తల బంగారి భవనాలు. ఆ భవనాల వేడికి రాజ రంపాల మార రూపాల దేవుని తోలుకొని 67 వేడికి వస్తున్నాడు.
ఈ అరువు దాశంలో వెలిసి ఏమన్నాడు? ఓ దాసి బిడ్డలారా, నా కొడుకు రంపాల మహారాజు కోడ రూపాదేవి పైన దాశల్ల కావల పెట్టి భీమన్న వెళ్ళిపోతున్నాడు లోగిళ్ళ బేటికి. ఢిల్లీ అస్త్రపురి పట్నం లోపల పంచపాండవులు సంబరపడుతున్నారు. మరి మనిషి ఒక కాడ ఉంటే అవతల కాల వేదన అవుతారా? ఒక్క రోజు, 2 రోజులు, 3 రోజులు గట్ట ఉన్నది. ఇక తెల్లవార్తలాగా వెళ్ళి పండుగ. మరి అటువంటి కనుక భూలోక నలు లోపల వాళ్ళ సంగతి ఎక్కడ ఉండంగా దేవలోకం లోపల అమరావతి నగరాన్ని ఏలవాడు దేవయింద్రుడు. అగో దేవయింద్రుని సభ లోపల నాట్యం చేసేవాళ్ళు.